అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 37వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. గౌతమ్, శశి, రాధమ్మ ముగ్గురు కలిసి సూర్యని కాలు కింద పెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. సాగర్ ఇంటికి వెళ్ళగానే ప్రకాష్ వర్మ జరిగిందంతా సాగర్తో చెప్పుకొని బాధపడతాడు. అయినా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎన్నిసార్లు ట్రై చేసినా నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు ఎందుకు అని అడుగుతాడు ప్రకాష్ వర్మ. సాగర్కి ఏ తప్పు చేయని ప్రకాష్ వర్మని ఇంకా మోసం చేయటానికి మనసు ఒప్పుకోదు. ఒక గ్లాస్ మంచినీళ్ళు ప్రకాష్ వర్మతో తాగించి తాను కాస్త కుదుట పడ్డాక, బాబాయ్ నేను మీతో కొంచెం మాట్లాడాలి, ముందు మీరు ఇలా కూర్చోండి అని చెప్పి సోఫాలో కూర్చోబెట్టి తను ఆ ఇంటికి ఎందుకు వచ్చింది, అప్పటి వరకు దేవేంద్ర విషయంలో తను చేసిందంతా చెప్పేస్తాడు. సాగర్ చెప్పిందంతా విని ప్రకాష్ వర్మ కోపంతో ఊగిపోతూ సాగర్ కాలర్ పట్టుకొని, ఎంత పెద్ద మోసం చేశావురా, అన్నయ్య నిన్ను ఈ ఇంటికి తీసుకువచ్చినందుకు బాగానే బుద్ధి చెప్పావు, ఛీ నీ ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, మా అన్నయ్య కొడుకు అన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను ఏమీ అనలేకపోతున్నా, ఆయన నిన్ను ఎంత ప్రేమించాడు అనేది నీకు కూడా తెలుసు కదా. నా దగ్గర ఎప్పుడు నీ గురించే మాట్లాడేవాడు. నిన్ను ఒక మంచి పొజిషన్లో నిలబెట్టాలని, తన రాజకీయ జీవితానికి నిన్ను వారసుడిగా చేయాలని, ఈ సమాజంలో నీకు మంచి జీవితాన్ని, గౌరవాన్ని, హోదాని ఇవ్వాలని ఎంత తపన పడ్డాడో నీకేం తెలుసురా, మొత్తం నాశనం చేశావు కదరా అని ఆవేశంగా సాగర్ చెంప పగలగొడతాడు. సాగర్ కూడా అంతే ఆవేశంగా, చూడండి బాబాయ్, ఆయన చేసిన మోసాలు అక్రమాలతో పోలిస్తే నేను చేసిందేమంత పెద్దది కాదు. అయినా చేస్తున్న పనులన్నీ మీకు తెలుసు, కానీ ఏ రోజైనా అడిగారా ఇదంతా తప్పు కదా, ఎందుకు చేస్తున్నారని? లేదు, ఎందుకంటే దానివల్ల మీకు కూడా లాభం ఉంది కదా. ప్రకాష్ వర్మ, సాగర్, అసలు అన్నయ్య ఇదంతా చేస్తున్నాడంటే అది కేవలం నీ వల్ల, మీ అమ్మ వల్ల. సాగర్, ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ వర్మ, నిజం సాగర్, నీకు కూడా తెలియని నిజం, మీ అమ్మ అసలు స్వరూపం. ప్రకాష్ వర్మ మాటలకి సాగర్కి కోపం, ఆవేశం ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. ప్రకాష్ వర్మ, మీ అమ్మను మా అన్నయ్యని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకుంది. కానీ నువ్వు పుట్టిన తర్వాత మీ అమ్మ అసలు రంగు బయటపడింది. డబ్బులు తీసుకురమ్మని ప్రతిరోజు మా అన్నయ్యని వేధించుకు తినేది. ఆ డబ్బు కోసమే మీ అమ్మ వేరే వాడితో అక్రమ్. సాగర్ ఆవేశంగా ప్రకాష్ వర్మ కాలర్ పట్టుకొని, పెద్దవారని ఊరుకుంటున్నా, లేదంటే ఈ పాటికి మీ నాలుక కోసేవాణ్ణి మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడినందుకు. ప్రకాష్ వర్మ సాగర్ చేతుల్ని విడిపించుకొని, ఇది నిజం సాగర్, అప్పటి వరకు న్యాయంగా బతికిన మా అన్నయ్య అన్యాయం వైపు మారటానికి కారణం మీ అమ్మే. ఇంకా అన్యాయాన్ని మంచివాడు కాబట్టి నిన్ను తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. కానీ నువ్వు కూడా మీ అమ్మలాగే ఆయన్ని మోసం చేశావు అని కళ్ళు తుడుచుకుంటూ సోఫాలో కూలబడతాడు. సాగర్, మీకు ఇదంతా ఎవరు చెప్పారు? మీరే స్వయంగా మీ కళ్ళతో చూశారా? ప్రకాష్ వర్మ, లేదు, నేను చూడలేదు. అయినా ఎవరో ఏదో చెప్తే నమ్మేవాడిని కూడా కాదు. నాకు స్వయంగా అన్నయ్య ఇదంతా చెప్పాడు. సాగర్ విరక్తిగా నవ్వి, మీ అన్నయ్యకి మీరంటే ప్రాణం కదా, ఒకసారి మీ మీద ఒట్టు వేసి చెప్పమని అడగండి, ఆయన చెప్పిందంతా నిజమా కాదా అని బయటకు వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, మా అమ్మ ఏ తప్పు చేయలేదు అని నొక్కి చెప్పి మరీ వెళ్ళిపోతాడు. సాగర్ తనని కలవటం కోసం వచ్చిన వర్షాన్ని గమనించకుండా కోపంగా బయటకు వెళ్ళిపోతాడు.
వర్ష వీళ్ళ మాటలన్నీ విని తన మనసులో, అంటే సాగర్ గారి పేరెంట్స్ విడిపోయారన్నమాట. అందుకే ఆ రోజు గుడిలో సాగర్ గారు అంత ఎమోషనల్గా మాట్లాడారు. ఈ మినిస్టర్ దేవేంద్ర గారి సాగర్ గారి ఫాదర్ అన్నమాట. పాపం సాగర్ గారు తన తండ్రి మోసగాడని తెలిసి ఎంతగా బాధపడుతున్నారు అని అనుకుంటుంది. అసలే సాగర్ గారు చాలా బాధలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాడో అని ఆలోచిస్తూ తను కూడా సాగర్ కార్ వెనకాల వెళ్తుంది. కొంచెం దూరం వెళ్ళాక ఒకచోట సాగర్ కారు రోడ్డు పక్కన ఆగి కనబడుతుంది. వర్ష తన స్కూటీని పక్కన పార్క్ చేసి కార్ విండో మీద కొడుతుంది. సాగర్ కారులో కళ్ళు మూసుకొని కూర్చొని ఉంటాడు. సౌండ్ విని వర్షాన్ని చూసి కిందకు దిగుతాడు. సాగర్, నువ్వేంటి వర్ష ఇక్కడ? వర్ష కోపంగా, ఏంటేంటి, ఎవరైనా కార్ని అంత స్పీడ్గా పోనిస్తారా? మిమ్మల్ని అందుకోవటానికి స్కూటీ మీద ఎంత స్పీడ్గా రావాల్సి వచ్చిందో. నేను ఎప్పుడూ అంత స్పీడ్గా నడపలేదు తెలుసా? అయినా కూడా నాకు ఇది తెలుసు, మీ నాన్న మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారని తెలుసు. అయినా మీద మీకు ఎంత కోపం ఉందో కూడా తెలుసు. ఇప్పుడు మీరు ఆయన మీద పగ తీర్చుకోవడానికి వచ్చారని కూడా నాకు తెలుసు. ఇప్పుడు ఈ క్షణం మీరు ఎంత బాధపడుతున్నారు అనేది కూడా నాకు తెలుసు. అసలు మీరెందుకు బాధపడాలి? మిమ్మల్ని ప్రాణంగా చూసుకోవటానికి మేమంతా ఉన్నాం కదా అంటూ సాగర్ చేతిని చుట్టేసుకొని అతని భుజం మీద తల వాల్చుతుంది. వర్ష మాటలకు సాగర్ కాసేపు మౌనంగా ఉండిపోతాడు. వర్ష, ఏంటి సాగర్ గారు ఇంకా బాధపడుతున్నారా? Sagar, I love you Varsha అని చెప్తాడు. వర్ష కళ్ళల్లోకి చూస్తూ. వర్షకి తనేం విన్నది సరిగా అర్థం కాక, ఏంటి సాగర్ గారు? సాగర్ వర్షాన్ని హగ్ చేసుకుని తన చెవిలో I love you Varsha అని చెప్పి తన చెంప మీద ముద్దు పెట్టి జీవితాంతం నాకు తోడుగా ఉంటావా అని అడుగుతాడు. వర్ష షాక్ తగిలినట్టు అలాగే నిలబడిపోవటంతో సాగర్ వర్షని వదిలి వర్ష వర్ష అని అంటూ తన భుజాలు పట్టుకుని ఊగుతాడు. వర్ష తేరుకొని అక్కడ నుండి సైలెంట్గా వెళ్ళి బండి స్టార్ట్ చేసి కాస్త ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది. సాగర్కి ఎదురుగా నిలబడి, సాగర్ గారు, అసలు మీకు ఎందుకు నాకు ప్రపోజ్ చేయాలనిపించింది? నేనేమంత మంచి పిల్లనేమీ కాదు. ఇంతకు ముందు నేను సూర్యని ఇష్టపడ్డాను. అలాగే శశిని కూడా చాలా ఇబ్బంది పెట్టాను. ఇదంతా మీకు తెలుసు. అయినా కూడా మీరు నాకెందుకు ప్రపోజ్ చేశారు అని అడుగుతుంది. సాగర్ నవ్వుతూ వర్షతో, చూడు వర్ష, నువ్వు ఇంతకు ముందు ఎలా ఉన్నావు అనేది నాకు అనవసరం. నువ్వు కేవలం సూర్యని ఇష్టపడ్డావు కాబట్టే కిరణ్ని ఇబ్బంది పెట్టావు. లేదంటే తన మీద నీకు ఎలాంటి కోపం లేదు. సూర్య నిన్ను ఎప్పటికీ ఇష్టపడడాన్ని నీకు మనసుకు తెలుసు. దగ్గర నుంచి తనకి దూరంగా వచ్చేసావు. వాళ్ళని ఏ రకంగానూ బాధ పెట్టలేదు. వాళ్ళ మీద ఎటువంటి అసూయ గాని కోపం గాని పెంచుకోలేదు. అక్కడే నువ్వు మంచి పిల్లవని నాకు అర్థమైంది. ఇంకొకటి ఏమిటంటే, కిరణ్ని కిడ్నాప్ చేసిన రోజు రాత్రి నా వల్ల నీవు ప్రమాదంలో పడతావని తెలిసి కూడా నాతోనే ఉన్నావు. అప్పుడు నాకు అనిపించింది నువ్వు నన్ను మధ్యలో వదిలేసి ఎప్పుడు వెళ్ళవు అని. ఇప్పుడు చెప్పు, నువ్వు జీవితాంతం నాకు తోడుగా ఉంటావా? నన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళవు కదా అని అడుగుతాడు. వర్ష కళ్ళల్లోకి సూటిగా చూస్తూ తన చెయ్యి వర్షకు అందిస్తూ. వర్ష కాసేపు ఆలోచించి, ఒక కండిషన్ మీద అయితే నాకు ఓకే సాగర్. చెప్పండి హోమ్ మినిస్టర్.
వర్ష, హోమ్ మినిస్టరా? సాగర్, హా, ఇక నుండి నా హోమ్కి నువ్వే కదా మినిస్టర్. వర్ష, నా కండిషన్ ఓకే చెయ్యకుండానే? సాగర్, అరే ఆల్ కండిషన్స్ are accepted. అయినా నీకోసం చెప్పు ఏంటది? వర్ష, లైఫ్లో ఎప్పుడు ఎప్పుడు సూర్య శశి విషయంలో నేను చేసిన దాని గురించి నన్ను ఎప్పుడు దెప్పి పొడవకూడదు. అలా అయితేనే నేను మీ ఇంటికి హోమ్ మినిస్టర్ని అవుతా. సాగర్ వర్ష చేతిలో చెయ్యి వేసి ఎప్పటికీ అలా జరగదు, ప్రామిస్ అని చెప్పగానే వర్ష సాగర్ని హగ్ చేసుకొని I love you two అని చెప్తుంది. సాగర్ వర్షాన్ని హగ్ చేసుకుని ఇప్పుడే మన విషయం ఎవరికీ చెప్పొద్దు, అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాక అప్పుడు చెప్దాం. వర్ష, మీ ఇష్టం సాగర్ గారు. సాగర్, ఇద్దరం కారులో వెళ్దాం, నీ స్కూటీని నేను తెప్పిస్తాలే అని అనటంతో వర్ష సాగర్ కారులో వెళ్ళిపోతుంది. భాష, దేకో సాబ్, మీరు ఎంత అడిగినా ఎంత కొట్టినా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏది నా దగ్గర నుంచి మీకు దొరకదు. వెంకట్, అయ్యో పిచ్చి భాష, నేను నిన్ను ఇన్ఫర్మేషన్ చెప్పమని అడగటం లేదయ్యా. అదంతా నాకు నువ్వే చెప్పేదేంటి, అంతా నాకు తెలుసు కదా. నీకో విషయం చెప్పనా, మీ సార్ అదే దేవేంద్ర గారికి కోర్టు బెయిల్ ఇవ్వలేదుగా, ఎందుకో తెలుసా? నా దగ్గర సాక్ష్యాలు అంత బలంగా ఉన్నాయి, మరి వాటితో వాడిని ఖచ్చితంగా ఉరికంబం వరకు నడిపించగలను అని అంటూ భాష భుజం మీద చెయ్యి వేసి, ఇప్పుడు నేను నీకు చెప్పేది ఒక్కటే, అది ఏంటంటే నీకు నీ కుటుంబం ఉంది, అందమైన భార్య, రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, అలాగే ఈ వయసులో నీ అవసరం ఎంతో ఉన్న మీ నాన్న. నువ్వు జైలుకి వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? వాళ్ళ బతుకులకి నువ్వే ఆధారం. మరి ఇక నుండి వాళ్ళని ఎవరు చూసుకుంటారో పాపం. ఆ దేవేంద్రకి పెళ్లి చేసుకున్న పెళ్ళాం లేదు, కొడుకు ఉన్నా లేనట్టే. కానీ నీకు అలా కాదు కదా. చూడు భాష, నేను ఒకే ఒక్క లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నా. అప్రూవర్గా మారిపోయి నీకు తెలిసిందంతా కోర్టులో చెప్పు, నీకు శిక్ష తక్కువ పడేలాగా నేను చేస్తా అని వెళ్ళిపోతూ అన్నట్టు నిన్ను కలవటం కోసం ఎవరో వచ్చారు, వెళ్ళి చూడు అని చెప్పి వెళ్ళిపోతాడు. భాష తన కోసం ఎవరు వచ్చి ఉంటారు అని అనుకుంటూ వెళ్ళి చూస్తాడు. అక్కడ తన భార్య, పిల్లలు, తండ్రి ఉంటారు. వాళ్ళని చూడగానే భాషకి వెంటనే అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోవాలని అనిపించినా వెళ్ళలేకపోయాడు. మొదటిసారి తన కుటుంబం ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి, ముఖ్యంగా తన ప్రాణమైన తన పిల్లల ముందు. పిల్లలు తండ్రిని చూడగానే పప్పా అని అంటూ ఏడుపు మొదలుపెట్టారు. భాష మౌనంగా వాళ్ళ ఎదురుగా తలదించుకొని నిల్చున్నాడు. అతని తండ్రి, ఎందుకురా తలదించుకున్నావు భాష? అన్యాయంగా సంపాదించే రూపాయితో మన పిల్లలకి తిండి పెట్టినా అది వాళ్లకు సహించదు. నేను కోరుకునేదొక్కటే, మీరు జైలు నుండి బయట పెట్టే మొదటి అడుగు స్వచ్ఛమైన మనసుతో ఉండాలి. దానిలో ఎటువంటి కల్మషం ఉండకూడదు. అలా మీరు మారినప్పుడే మా దగ్గరకు రండి. లేకపోతే ఇక నుంచి నా పిల్లలకు నేనే తల్లి తండ్రి రెండూ అవుతాను.
ఏదో ఒక పని చేసుకొని నా కుటుంబాన్ని నేను పోషించుకుంటాను. మీరు మోసం చేసి సంపాదించిన దానిలో నుంచి నేను ఒక్క రూపాయి కూడా ముట్టుకోను. దానితో నా పిల్లల కడుపు నింపి వాళ్ళను కూడా మీలాగే తయారు చేయలేను. నీతిగా మారి మా కోసం వస్తారని 1000 కళ్ళతో మీకోసం ఎదురు చూస్తూ ఉంటాము అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. భాష మౌనంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంటే కానిస్టేబుల్ వచ్చి, చూసావా, నీ పిల్లలు నువ్వు ఏ తప్పు చేయలేదని అనుకుంటున్నారు. ఆడపిల్లలతో వ్యాపారం చేసేటప్పుడు ఒక్కసారి కూడా వాళ్ళ ముఖంలో నీకు నీ కూతురు కనపడలేదా? ఛీ, నీ బతుకు అని అసహ్యించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దేవేంద్ర కేసు కోర్టులో హీరింగ్కి వచ్చే రోజు అందరూ కోర్టుకి వెళ్ళడం కోసం రెడీ అవుతూ ఉంటారు. రాధమ్మ టిఫిన్ చేస్తూ ఉంటే స్రవంతి హెల్ప్ చేస్తూ ఉంటుంది. సూర్య లేచి రెడీ అవుతూ ఉంటే రాధమ్మ కాఫీ తీసుకొని వస్తుంది. సూర్య, ఏంటి రాధమ్మ, శశినే కదా రోజు కాఫీ తెస్తుంది, ఈ రోజు నువ్వు తీసుకొచ్చావు, తనింకా లెగవలేదా? రాధమ్మ, తెలీదు బాబు, కోర్టుకి వెళ్ళాలి కదా, రెడీ అవుతుందేమో అని కాఫీ సూర్యకి ఇచ్చి వెళ్ళిపోతుంది. సూర్య కాఫీ తాగుతూ తను ఇంతసేపు రెడీ అవ్వదు కదా అని అనుకుంటూ తాగి కాఫీ తాగేసి శశి రూమ్కి వెళ్ళాడు. సూర్య వెళ్ళేటప్పటికి శశి విండో దగ్గర నుంచొని ఉంటుంది. సూర్య శశి అని పిలుస్తాడు. శశి సూర్య శశి దగ్గరకు వచ్చి, ఏమైంది శశి, హెల్త్ బాగాలేదా ఏంటి అని అంటూ శశిని తన వైపుకు తిప్పుకొని చెంప మీద చేయి వేసి అడగగానే శశి కన్నీరు వెచ్చగా సూర్య చేతిని తాకుతుంది. సూర్య కంగారుగా, అరే శశి ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. శశి ఏం లేదులే అని తల పక్కకు తిప్పుకుంటుంది. తన కన్నీటిని దాచే ప్రయత్నం చేస్తుంది. సూర్య శశికి ఎదురుగా వచ్చి, ఏమైంది చెప్పరా అని శశి ముఖం పట్టుకొని ప్రేమగా అడిగేసరికి శశి సూర్య గుండె మీద వాలిపోయి ఏడుస్తూ ఏమీ లేదులే అని అంటుంది. సూర్య శశి తల నిమురుతూ, నీ బాధ నాకు అర్థమవుతుందిరా, కానీ నువ్వేం బాధపడొద్దు, భయపడకు. అత్తయ్య మావయ్యని దారుణంగా చంపి నీకు ఈ బాధకి కారణమైన వాడిని నేను ఊరికే వదిలిపెట్టను. వాడు అంతకు అంత నరకం అనుభవించేలా చేస్తాను. వాడు చేసిన తప్పేంటో వాడు తెలుసుకునేలాగా చేస్తాను. ధైర్యంగా ఉండు. నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూడలేనురా, ప్లీజ్ అని అంటూ శశిని ఓదారుస్తాడు. శశి కాసేపు సూర్య ఎదపై సేద తీరి లేచి, సరే పద వెళ్దాం, టైం అవుతుంది అని అంటుంది. సూర్య శశి నుదుటి మీద కిస్ చేసి, కోర్టులో నిన్ను కూడా పిలుస్తారు, అప్పుడు టెన్షన్ పడకుండా ధైర్యంగా నువ్వు చూసింది చెప్పు. మేమంతా అక్కడే ఉంటాం, ఏం భయం లేదు అని ధైర్యం చెప్పాడు. శశి ఆ సరే అని తల ఊపటంతో ఇద్దరూ కలిసి కిందికి వస్తారు. అందరూ టిఫిన్ ఒకరి కోసం ఒకరు తిన్నాము అని అనిపిస్తారు. ఒక్కరికి కూడా ప్రశాంతంగా అనిపించదు. అందరి మనసుల్లో బయటపడలేని టెన్షన్, బాధ ఉంటుంది. టిఫిన్ చేశాక అందరు కలిసి కోర్టుకి వెళ్తారు. అప్పటికే అక్కడికి నర్సింగ్ యాదవ్, రత్న గారు, కుమార్ గారు, గోపయ్య ఉంటారు. ఆకాష్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారు అని అడుగుతాడు. కుమార్ గారు, నా సంగతి సరే ఆకాష్, నువ్వెలా ఉన్నావు? మొత్తానికి ఆ దేవుడి దయ వల్ల వాడి దగ్గర నుంచి బయటపడ్డావు అని అంటారు. భాష భార్య తండ్రి కూడా వస్తారు. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా వెంకట్ సెక్యూరిటీతో దేవేంద్రని తీసుకొని వస్తాడు. అందరూ కోపంగా దేవేంద్రని చూస్తూ ఉంటారు. దేవేంద్ర తన లాయర్ కేసి చూస్తూ ఓరగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ చూపు నవ్వు సూర్య కంటిని దాటిపోలేదు. సూర్యకి దేవేంద్ర ఫేస్లో ఒక తెలియని కాన్ఫిడెన్స్ క్లియర్గా కనిపించింది. శశి దేవేంద్రని చూస్తూ ఆకాష్ చెయ్యి పట్టుకొని అన్నయ్య అంటే ఇతనేనా మన మామయ్య అని అడుగుతుంది. ఆకాష్ కోపంగా వాడు మామయ్య ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అరుస్తాడు. సూర్య ఆకాష్తో ఎందుకు కోపడుతున్నారు? కంసుడు కూడా రాక్షస మామయ్యే కదా. కృష్ణుడికి చివరికి ఏమయ్యాడు? ఎలాంటి పరిస్థితి పట్టిందో నీకు తెలుసు కదా. అంతకన్నా ఘోరమైన పరిస్థితి వీడికి పట్టిద్దాం అని అందరూ లోపలికి వెళ్ళారు. దేవేంద్ర లాయర్ దేవేంద్రని కాపాడటానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఎన్ని రకాలుగా ప్రశ్నించినా అంజి దేవేంద్రకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడడు. భాష కూడా దేవేంద్రకి సపోర్ట్గానే ఉంటాడు అనే నమ్మకంతో దేవేంద్ర లాయర్ ఇంకాస్త గొంతు పెంచి, వీళ్ళు ఎన్ని ఆధారాలు చూపించినా వాటిలో దేవేంద్ర గారి పేరు మాత్రమే వినపడుతుంది, కానీ ఆయన ఎక్కడ కనపడలేదు, వినపడలేదు. ఇదంతా వీళ్ళు కావాలని ఆయన మీద బురద చల్లటానికి చేసే ప్రయత్నం తప్ప ఇంకేమీ లేదు సార్ అని వాదిస్తాడు. కానీ భాష దేవేంద్రకి వ్యతిరేకంగా మారిపోయి దేవేంద్ర గురించిన అన్ని నిజాలు, తాను చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటాడు. భాష అప్రూవర్గా మారిపోవటంతో అక్కడ దేవేంద్రకే కాదు వెంకట్తో సహా అందరికీ షాక్ తగిలినట్టు అనిపిస్తుంది. దేవేంద్ర అరుస్తూ, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా? నేను అవన్నీ చేయడం ఏంటి? వీడు కూడా వాళ్ళతో కలిసిపోయి నన్ను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారు జడ్జి గారు. అయినా వీడు చెప్పేవన్నీ నిజాలే అనుకున్నా ఆ వీడియోలో వీళ్ళు చూపించిన ఒక్క వీడియోలో కూడా నేను కనిపించను లేదు కదా. వీళ్ళంతా కలిసి నన్ను దిగజార్చాలని చూస్తున్నారు. అవన్నీ వీడే చేసి నా మీదకి నెడుతున్నారు అని అంటూ తనకు తానే వాదించుకుంటాడు భాష. జడ్జి గారు, నేను చెప్పిందంతా నిజం, చేసినవన్నీ నిజం. నేను ఇవన్నీ నా కుటుంబానికి ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టడం కోసమే చేశాను. కానీ ఇప్పుడు అదే కుటుంబం నన్ను అసహించుకుంటూ ఉంటే నేను చేసింది ఎంత తప్పో నాకు తెలిసి వచ్చింది. ఇప్పటికే నా భార్య, తండ్రి ముందు నేను తలదించుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా నా పిల్లలు కూడా నన్ను అసహించుకోవటం నేను తట్టుకోలేను. ఏ పిల్లలకైనా తమ తండ్రి గొప్పగా, గర్వంగా అనిపించాలి. కానీ నేను నా పిల్లలకి తలదించుకునే పరిస్థితి తీసుకువచ్చాను. నా మూలంగా నా వాళ్ళు ఇంకా అవమానపడటం నేను చూడలేను. అందుకే నన్ను క్షమించు నూర్. జీవితాంతం నీతో కలిసి బ్రతికే అదృష్టం నేను కోల్పోయాను అని అంటూ పక్కనే ఉన్న కానిస్టేబుల్ దగ్గర ఉన్న గన్ లాక్కొని షూట్ చేసుకుంటాడు. జడ్జి గారితో సహా అందరూ షాక్ అయ్యి లేచి నిల్చున్నారు. అందరిలో ముందుగా వెంకట్ తేరుకొని భాషని చెక్ చేస్తాడు. కానీ అప్పటికే భాష ప్రాణం గాలిలో కలిసిపోతుంది. భాష భార్య చలనం లేకుండా కింద కుప్పకూలిపోతుంది. భాష తండ్రి, ఏ అల్లా, ఎంత పని చేశావు? పిల్లలు నీ గురించి అడిగితే నేనేం సమాధానం